బిగిన్ విత్ ఆల్ ది బెస్ట్ అండి హోప్ఫుల్లీ బాగుంది మంచి హిట్ కొట్టాలి జనరల్గా టీవీ నుంచి సినిమాకి వస్తున్న వాళ్ళు ఫస్ట్ మీరు కాదు లాస్ట్ మీరు కాదు చాలామంది వస్తూనే ఉంటారు ప్రతిసారి వచ్చినప్పుడల్లా జనాల్లో ఒక డిస్కషన్ నడుస్తూ ఉంటుంది అంటే సినిమాల్లో మీరు మీకున్న రీచ్ ఆల్మోస్ట్ హీరోస్ కంటే ఎక్కువ ఉండొచ్చేమో కూడా ఎందుకంటే టీవీస్తో చాలా యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ కాళ్ళకి బట్ చాలామంది ఏమంటారంటే టీవీల్లో చూసే వాళ్ళకి సినిమాలో వచ్చినప్పుడు ఆ టికెట్స్ తెగవు అంటారు ఈ క్వశ్చన్ మీరు మిమ్మల్ని మీరు ఉంటారు అడుగు ఉంటారు మీరు వచ్చినప్పుడు సో మీ ఉద్దేశం ఏంటి డెఫినెట్లీ సార్ అంటే అంటిల్ లెన్లెస్ మనం ఏం చేయగలము ఎలా చూపించగలము కాంటెంట్ మీద ఎంత కాన్సన్ట్రేట్ చేశాము అనేది కథ మీద పట్టుంది అనుకోండి సార్ ఐ థింక్ అది టీవీ ఫేస్ అయినా సినిమా ఫేస్ అయినా ఎలా ఉన్నా సెవెంటీఎంఎమ్ టికెట్ కొని రావాలి అంటే వాళ్ళకి ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి సో స్క్రీన్ సైజే మారింది ఎంటర్టైన్మెంట్ మారలేదు అని మేము భావించాం సార్ చిన్న బులిధర మీద ఎలా అయితే ఎంటర్టైన్ చేశామో సిల్వర్ స్క్రీన్ మీద కూడా అదే ఎంటర్టైన్మెంట్ తీసుకురావాలనే తెచ్చాము డెఫినెట్లీ మీరు అన్నట్టు క్వశ్చన్స్ ఉంటాయి సార్ ఆ మీటర్స్ యూనో టికెట్ కొంటారా టీవీలో అవైలబుల్గా ఉన్నాం కదా మళ్ళీ అక్కడ దాకా వచ్చి చూస్తారా అని బట్ ఏదైతే వాళ్ళని ఎగ్జైట్ చేద్దాం అనుకున్నామో ఎందుకు రావాలి అనే రీజనే మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సో మేము వచ్చి ఒకసారి చూడండి మీకు నచ్చుతుంది అనేది మా ఆహ్వానం సార్ ప్రేక్షకులకి ఓకే చాలామంది యాక్టర్స్ టీవీ యాక్టర్స్ సినిమాల్లోకి వచ్చినప్పుడు కొన్నాళ్ళు రెండు టూ బోర్డ్స్ జర్నీస్ చేస్తూ ఉంటారు ఎందుకంటే వాళ్ళకి టీవీలో ఒక రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి చేస్తారు బట్ చాలామంది ఏంటంటే ఆపేస్తే కానీ ఒక సినిమాలో నిలదొక్కుకోలేము అని చాలామంది నాతో పర్సనల్గా కూడా చెప్పారు మీ ఉద్దేశం ఏంటి అంటే ఆపేది ఏం లేదు సార్ బికాజ్ ఆపర్చునిటీస్ వస్తాయి అండ్ వీఆర్ వెరీ లక్కీ బ్లెస్డ్ అలా ఆపర్చునిటీస్ వస్తాయి నాకు ఆల్ దీస్ ఇయర్స్ లైక్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నేను టెలివిజన్లో షోస్ చేస్తున్నప్పుడు ఐఎమ్ నాట్ అన్ ఎంప్లాయీ ఎనీవేర్ ఎక్కడ ఎంప్లాయీ కాదు నేను సో ఒక షో తర్వాత ఒక షో ఛానల్స్ అన్నీ పిలవడం నేను వాళ్ళందరితో వర్క్ చేయడం ఇట్ వాస్ వాజ్ గ్రేట్ అసోసియేషన్ బట్ మానేజ్ చేయాలి అనేది సిచ్యువేషన్స్ ప్రకారమే సార్ అంటే మా దానికి పర్టికులర్లీ మేము ఈ కథ అనుకున్నప్పుడు వీ వాంటెడ్ టు ట్రావెల్ సార్ ఇది కంప్లీట్ ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక అవుట్డోర్ లొకేషన్లో ఒక చోట షూట్ చేయాలి సో మా ప్లాన్ ప్రకారమే ఒక ముప్పై రోజులు బయట షూట్ ఉంది సో వీటిలన్నిటి మధ్యలో నేను మా టెలివిజన్ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేను సో వాళ్ళతో ముందే అన్నీ చర్చించుకుని పోయిన సంవత్సరం డిసెంబర్ వరకు షూట్ చేసి వాళ్ళకి కమిట్మెంట్ అయినవి నన్ను నా షోస్లో ఒక్కొక్క సీజన్ నేను మూడు షోలు చేస్తున్నా మూడు సీజన్లు నెక్స్ట్ సీజను నేను చేయలేను ఇది ఫినిష్ చేసి వచ్చేస్తాను బికాజ్ నేను ఇది చేసే చాలా డియర్ టు మై హార్ట్ సార్ ఈ సినిమా సో హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ ఎఫర్ట్స్ ఇక్కడ ఉండాలి అనే ఉద్దేశమే తప్ప ఇది మానేస్తే ఇందులో స్పెషల్ గా కనిపిస్తామని ఏం లేదు సార్ నా గారు ట్రైలర్ చాలా బాగుంది ఇంట్రెస్ట్ గా ఎంటర్టైన్ చేసేలా ఉంది అంటే ప్రదీప్ బుల్లితెర మీద ఎంత ఎంటర్టైన్ చేస్తాడో బిగ్ స్క్రీన్ మీద కూడా అంతే ఎంటర్టైన్ ఇవ్వబోతున్నాడు అనేది ట్రైలర్ చూస్తే అర్థం అవుతుంది దానికి తోడు మీరు ఎంత టాలెంట్ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారంటే మీ ఫ్రెండ్స్ ఇద్దరు డైరెక్టర్ని ఒక స్క్రీన్ పర్చేజ్ చేయడం సో మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుని ఇంటిలో బాధను అదే విధంగా కొత్త టాలెంట్ని ఇండస్ట్రీకి పర్చేజ్ చేసేలా మీ ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాం అయితే మొదటి సినిమాకి ఈ సినిమాకి మధ్యలో సో ఎందుకంటే ప్రదీప్ సినిమాలు చేస్తే చాలామంది సో ముందుకు వచ్చే వాళ్ళు ఉన్నారు సో ప్రదీప్ని అడిగే క్వశ్చన్లు రెండు ఒకటి సినిమా ఎప్పుడు చేస్తావు రెండు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను ఎవరు అడిగినా మిమ్మల్ని కలిసిన ప్రతి వాళ్ళు ఇదే అడిగి ఉంటారు సో చాలా మంది మీడియా మిత్రులు కూడా ఇదే అడిగి ఉంటారు అంటే ఫస్ట్ సినిమా నుంచి సెకండ్ సినిమాకి మధ్యలో గ్యాప్ రావడానికి రీజన్ ఏంటి పర్టికులర్గా ఫస్ట్ సినిమా తర్వాత మీకు ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యి కాలు ఇబ్బంది పెట్టింది అందుకే సినిమాలు చేయట్లేదని ఒక రీజన్ చెప్పారు అది నిజమేనా ఎస్ సార్ అంటే టెక్నికల్లీ కాలు ఎలా ప్రాబ్లం రావడం కొంచెం సర్జరీకి వెళ్ళడం అంత ట్రీట్మెంట్ అవ్వడం కొంచెం టైం పట్టింది సార్ ద మెయిన్ టైమ్ లాక్డౌన్ నుంచి అప్పుడే బయటికి రావడం మనందరం అండ్ అప్పుడప్పుడే మేము లైన్ అనుకోవడం జరిగింది కథ సో అట్ ద సేమ్ టైం నా రికవరీ అండ్ కథకి కావాల్సిన స్క్రిప్ట్ వర్క్ అవన్నీ ఆ టైంలోనే ఫినిష్ చేశాం అండ్ వన్స్ ఫర్ ఆల్ ఎవ్రీథింగ్ రెడీ అయిన తర్వాత అంటే మాకు ఇంత మంచి అవకాశం ప్రేక్షకులు ఇస్తున్నప్పుడు మాకు మా టీం కానీ ఎంఎండ్ టీం కానీ ఇంత మంచి అవకాశం కల్పించినప్పుడు వీ వాంటెడ్ టు గివ్ అవర్ బెస్ట్ సార్ సో అందుకని కొంచెం టైం తీసుకుని జాగ్రత్తగా ఆ క్వాలిటీ కోసం ఫైట్ చేసాం ట్రావెల్ చేసాం టెక్నీషియన్స్ అందరినీ వెతికి మాకు నచ్చిన వాళ్ళని అందరినీ అడగడం వాళ్ళు ఒప్పుకోవడం యాక్టర్స్ కూడా చాలా చాలా బిజీ ఉన్నారు సో వాళ్ళందరూ కూడా అరే మన సినిమా అని భావించి రావడం అభిమానంతో ఐ థింక్ ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదు వెనల్ కిషోర్ గారికి బ్రహ్మాజీ గారికి మురళీధర్ గౌడ్ గారికి రోహిణి గారికి అన్నిటికంటే ముఖ్యంగా మా కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ మా బ్రహ్మానందం గారు ఆయన కథ వినగానే మాకు చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ చెప్పారు లైన్ విని ఒకప్పుడు మా గారు జంజల్ గారు కథ చెప్తున్నట్టు అట్లా సిచ్యువేషనల్ కామెడీగా చెప్పుకుంటూ వెళ్తున్నారు కథను మీరు నా కథ ఏంటి సినిమా ఏంటి ఇది నాకు సంబంధంలే నేను సార్ నేను నా కెరీర్లో ఒక్కసారి స్క్రీన్ టైం మీతో షేర్ చేసుకోవాలని అన్న ఒక్క కోరి మా ప్రదీప్ కోసం లాస్ట్ క్యామియో నేను చేస్తాను ఒకటి చిన్నది క్లైమాక్స్లో అడిగితే ఆయన ఒప్పుకుని చేయడం అంటే దిస్ ఆల్ గుడ్ వైబ్స్ సార్ అన్ని బ్లెస్సింగ్స్ లాగా అందరూ ముందుకొచ్చారు సో ఐ థింక్ ఇంత మంచి అసోసియేషన్ జరిగినప్పుడు ఇంత జరిగినప్పుడు కొంచెం టెక్నికల్లీ టైం పట్టింది సార్ అంతే అంటే ఈ మధ్యకాలంలో కథ అవసరం లేదు కంటెంట్ సో ఆడియన్స్ని దగ్గర చేస్తే ఎంటర్టైన్ చేస్తే చాలు అనే సినిమాలు కూడా వస్తున్నాయి సో కథ అవసరం లేదు చాలా ఎంటర్టైన్ చేస్తే చాలా అంటున్నారు సో మీ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కేవలం ఉంటుందా లేదంటే దాని బేసిల్లో ఒక మంచి కథ ఏమన్నా రాసుకున్న సందర్భం ఉందా సార్ కథ ఎంటర్టైనింగ్గా ఉంటుంది సార్ సో కథ ఎంటర్టైన్ చేస్తుంది యాక్చువల్లీ కథలోని పాత్రలు వాటి బిహేవియర్ టెండెన్సీస్ వాళ్ళ అలవాట్లు ఊర్లో ఈ చుట్టుపక్కల ప్రపంచానికి పట్టింపు లేకుండా కంచేసుకుని ఒక ఊరిలో ఉండే వాళ్ళు వాళ్ళ ఊరికి పట్నం అబ్బాయి వెళ్తే వాడి బతికేంటి వాడి టార్చర్ ఏంటి వాళ్ళందరితో అంటే వాళ్ళ కాస్ట్యూమ్స్ వాళ్ళ గెటప్లు కత్తులు చూసారు కదా సార్ సో డెఫినెట్లీ కొంచెం ఎంటర్టైనింగ్ ఉన్న కథ అనమాట కథలోనే ఆ ఎంటర్టైన్మెంట్ మేస్త్రి అనేది వాడు వాడారు మరి ఈ మధ్యకాలంలో చాలా మేస్త్రి మేస్త్రి అనేది బాగా పాపులర్ అయింది అందుకే వాడారా ఏంటి అసలు మేస్త్రి లేదు లేదు సార్ అలా ఏం లేదు అంటే నేను సివిల్ ఇంజనీర్ సార్ సినిమాలో సివిల్ ఇంజనీర్ని వాళ్ళ ఊరికి వెళ్ళి ఆ ఊరిలో వాళ్ళు ఎవరు చదువుకోలేదు కదా వాళ్ళకి అని పిలుస్తామే అంటే అరే నేను ఇంజనీర్ రా అండి పర్లేదు మేము అని పిలుచుకుంటాం సో దట్ ఈస్ ద కాంటాక్ట్ సార్ ఇది ప్రదీప్ గారు ప్రదీప్ గారు హాయ్ అండి ట్రైలర్ లుక్స్ గుడ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ మీ ఫస్ట్ సినిమా ఫస్ట్ సింగిల్ మహేష్ బాబు గారితో లాంచ్ చేయించారు నీలి నిలియాక సార్ ఆ సాంగ్ చాలా ఇరాని మస్కి వెళ్ళింది చార్ట్ బస్టర్ మీకు ఓపెనింగ్స్ తీసుకొచ్చింది అండ్ ఆ సెంటిమెంట్తోనే ఈ సినిమాలో కూడా మళ్ళీ లాంచ్ చేయమని అడిగారా బేసిక్గా ఆయన ఈ మధ్య ఏం లాంచ్ చేయట్లేదు ఎవరివి సో నాకు తెలిసి మీ గురించి లాంచ్ చేసి ఉంటారు సో ఎలా అప్రోచ్ అయ్యారు మళ్ళీ అదే సెంటిమెంట్తో అప్రోచ్ అయ్యారా అంతే సార్ వెరీ హ్యాపీ వెరీ స్వీట్ ఆఫ్ ఫిమ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఎప్పుడు కలిసిన సినిమా గురించి అప్డేట్స్ అడుగుతారు ఏం జరుగుతుంది ఏంటి అని సో ఫస్ట్ సాంగ్ అవ్వగానే మేము ఎప్పుడైతే విన్నామో ఉదిత్ సార్ పాడిన పాట అది చాలా ఇయర్స్ తర్వాత తెలుగులో ఉదిత్ నారాయణ గారు పాడుతున్న పాట సో అంతా విన్నప్పుడు మాకు అరే మహేష్ బాబు గారు కూడా చాలా పాటలు పాడారు ఇవన్నీ అని సో సార్కి ఒకసారి వినిపిద్దామని నేను తీసుకెళ్ళి సార్కి వినిపించాను వీడియో సాంగ్ కూడా చూపించాను సార్కి ఇమీడియట్లీ సార్కి చాలా చాలా బాగా నచ్చి చాలా బాగుంది ఫ్రెష్ ఉంది అండ్ అప్పుడు సార్ ఏమనుకోకపోతే ఈ పాట కూడా మీరు లాంచ్ చేస్తే విల్ బి వెరీ హ్యాపీ అని నువ్వు అడుగుతానే వచ్చావు నాకు తెలుసు అని భుజం మీద శబాషాన్ని వెరీ స్వీట్లీ వితౌట్ ఎనీ క్వశ్చన్స్ ఇమ్మీడియట్లీ హీ సెడ్ ఎస్ సో యా హిస్ ఆర్ లకి చామ్